I P L franchise Punjab Kings సమస్యలో ఇరుక్కున్నట్లు వార్తలు వస్తున్నాయి. క్రిక్బజ్ తాజా కథనం ప్రకారం పంజాబ్ కింగ్స్ యజమానుల మధ్య విభేదాలు వచ్చినట్లు తెలుస్తోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ ఫ్రాంచైజీకి బాలీవుడ్ నటి preity zinta, వ్యాపారులు mohit burman, నెస్వాడియా సహయజమానులుగా ఉన్నారు. ఇప్పుడు తాజాగా వస్తున్న వార్తల ప్రకారం సహయజమాని mohit burman తన వాటాలో కొంత భాగాన్ని విక్రయించకూడదని preity zinta చండీగఢ్ హైకోర్టులో అప్పీల్ చేశారట. పంజాబ్ కింగ్స్లో mohit burmanకు నలభై ఎనిమిది శాతం వాటా, ప్రీతి జింటాకు ఇరవై మూడు శాతం, నెస్వాడియాకు ఇరవై మూడు శాతం వాటా ఉందని కూడా ఈ కథనంలో పేర్కొన్నారు. మిగతా షేర్లు కరణ్ పాల్ అనే వ్యక్తి పేరు మీద ఉన్నాయట. పంజాబ్ కింగ్స్ యజమానుల మధ్య ఉన్న ఒప్పందం ప్రకారం యజమానుల్లో ఎవరైనా తమ వాటా షేర్లు అమ్మాలనుకుంటే ముందుగా మిగతా యజమానులకు వాటిని ఆఫర్ చేయాలట. వారు కొనడానికి నిరాకరించినప్పుడు మాత్రమే బయట వారికి విక్రయించాలట. అయితే తాను షేర్లు అమ్ముతున్నట్లు వచ్చిన వార్తల్ని mohit burman ఖండించాడు. ప్రస్తుతానికి వాటిని అమ్మే ఉద్దేశం తనకు లేదని తెలిపాడు. కానీ పంజాబ్ కింగ్స్ మాత్రం దీనిపై అధికారికంగా ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. మరి భవిష్యత్తులో mohit తన షేర్లు ఎవరికైనా అమ్ముతాడా లేదా అనేది వేచి చూడాలి.